హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఈ నెల పెన్షన్లకు సంబంధించి పెంపు అయితే ఉంటుందా, కొత్త పెన్షన్లకు సంబంధించి ఏ రకంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. మిత్రులందరికీ షేర్ చేయండి, తెలిసిన వారికి వారు కూడా తెలుసుకుంటారు. ఇంకా పెన్షన్ సంబంధించి ఈ నెల విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే రెడీ అవుతుంది. ఒకటి రెండు రోజుల్లో దీనికి సంబంధించి ఖాతాలో సొమ్ము అయితే జమ కానుంది. ఇక ఈవేళ పద్ధతి పెన్షన్ ఏ రకంగా ఇస్తారు ఆసరా పెన్షన్లకు సంబంధించి ఆ రెండు రోజుల్లో ఖాతాలోకి నగదు పాత పద్ధతిలోనే పెన్షన్లు ఇచ్చే ఛాన్స్ అయితే ఉందంటున్నారు. మొత్తానికి తెలంగాణలో ఈ నెల పెన్షన్లకు సంబంధించి చాలా మంది చూస్తున్నారు అనమాట. ఆసరా పెన్షన్లు అంటే వాటి కోసం వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వం సాధారణ పింఛన్లు రెండు వేల పదహారు రూపాయలు ఉంటే దాన్ని మూడు వేల పదహారు రూపాయలు అయితే ఇచ్చింది. ఇక వికలాంగులకు సంబంధించి దాంతోపాటు అయితే కాంగ్రెస్ మాత్రం తమ అధికారంలో వస్తే నాలుగు వేల రూపాయలు చేస్తామని, దివ్యాంగులకు పింఛన్ వచ్చేసి ఆరు వేల రూపాయలు చేస్తామని ప్రకటించింది ప్రభుత్వం. ఇక అధికారం రావడంతో తమకు కొత్త పెన్షన్ వస్తుందని చాలా మంది భావిస్తున్నారు. ఇక ప్రభుత్వం తమకు పెన్షన్ ఎప్పుడు పెంపు ఉంటుందని ఆశాభావంతో ఆశగా ఎదురు చూస్తున్నారన్నమాట. రాష్ట్రంలో మనకు మొత్తం ఏ రకంగా ఖర్చు అవుతుంది దానికి సంబంధించి పదిహేను లక్షల తొమ్మిది వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది వృద్ధులు అయితే ఉన్నారు. పదిహేను లక్షల అరవై వేల ఏడు వందల ఏడు మంది వితంతువులు ఉన్నారు. దివ్యాంగులు వచ్చేసి ఐదు లక్షల చిల్లర, బీడీ కార్మికులు వచ్చేసి నాలుగు లక్షల చిల్లర ఉన్నారు. ఒంటరి మహిళలు వచ్చేసి ఒక లక్ష నలభై రెండు వేల చిల్లర, గీత కార్మికులు వచ్చేసి అరవై ఐదు వేలు, చేనేత కార్మికులు వచ్చేసి ముప్పై ఏడు వేలు నలభై ఐదు మంది ఉన్నారు. వివిధ రకాల మొత్తం కలిపితే నలభై మూడు లక్షల చిల్లర అయితే ఉన్నారు. దాదాపు నలభై నాలుగు లక్షల వరకు ఉన్నారనమాట. దీనికి సంబంధించి అయితే అమలు కోసం ప్రతి నెల వెయ్యి కోట్లు అయితే ఖర్చు అవుతుంది. ఇక డబుల్ చేసినట్లయితే దాదాపు వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు అయితే అయ్యే అవకాశాలు అయితే ఉందన్నమాట. పెన్షన్లు ఏ రకంగా ఇస్తారు ప్రభుత్వం నుంచి చూసుకున్నట్లయితే ఈ నెల పెన్షన్ పాత పెన్షన్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇక ఇచ్చిన హామీ నెరవేరుతున్న స్పష్టత లేనందున పాత తరహాలోనే విధి విధానాలు ఖరారు చేసేందుకు పాత పెన్షన్లు ఇవ్వనుందన్నమాట. ఆసరా పెన్షన్లు నెలలో పాత పంతాలో విడుదల చేసేందుకు గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు అయితే సన్నాహాలు చేస్తుంది. ఒక రెండు రోజుల్లో ఖాతాల్లో అయితే సొమ్ము అయితే జమ కాబోతుంది. ఇది మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి అప్డేట్.